శరణమయ్యప్ప, మహాగణపతి శరణమయ్యప్ప, నాగరాజ శరణమయ్యప్ప, లోకనాథమూర్తి శరణమయ్యప్ప, కర్పూర స్వామి శరణమయ్యప్ప, మారుమూర్తి అయ్యప్ప, కాశీవాసి శరణమయ్యప్ప, హరిహర నివాసి శరణమయ్యప్ప, శ్రీరంగపట్టణ నివాసి శరణమయ్యప్ప, కర్పూర స్వరూప నివాసి శరణమయ్యప్ప, గొల్లపూడి ధర్మశాస్త్ర శరణమయ్యప్ప, దుర్గానాథ శరణమయ్యప్ప, విల్లాల వీర శరణమయ్యప్ప, వీరమణికంఠ శరణమయ్యప్ప, ధర్మశాస్త్ర శరణమయ్యప్ప, శరణఘోష ప్రియుడ శరణమయ్యప్ప, కాంతిమలై వాసి శరణమయ్యప్ప, పదినెట్టాంబ నివాసి శరణమయ్యప్ప, పంపా శిశువే శరణమయ్యప్ప, పందల రాజకుమారుడు శరణమయ్యప్ప, మునుముని తోడవనే శరణమయ్యప్ప, మోహన సుతనవే శరణమయ్యప్ప, సకల వల్లభనవే శరణమయ్యప్ప, కాళి వర్ధనవే శరణమయ్యప్ప, సర్వలోక నివంతన మూర్తి శరణమయ్యప్ప, మోహన సుతనవే శరణమయ్యప్ప, ఒన్పులి వాహనవే శరణమయ్యప్ప, పులినామవే శరణమయ్యప్ప, ఓం పులి వాహనవే శరణమయ్యప్ప, భక్తి తలవాసి శరణమయ్యప్ప, భూలోకనాథ శరణమయ్యప్ప, ఇరుమేలి వాసివే శరణమయ్యప్ప, శబరిగిరి వాసవే అయ్యప్ప, ఇరుముడి ప్రియుడవే శరణమయ్యప్ప, అభిషేక ప్రియుడవే శరణమయ్యప్ప, వేదాంత రూపణవే శరణమయ్యప్ప, నిత్య బ్రహ్మచారి శరణమయ్యప్ప, సర్వమంగళదాయకమే శరణమయ్యప్ప, నిత్య బ్రహ్మచారి శరణమయ్యప్ప, విల్లాలి వీరవే శరణమయ్యప్ప, ఓంకార స్వరూపమే శరణమయ్యప్ప, అనంతరూపమే శరణమయ్యప్ప, భక్తి తలవాసి శరణమయ్యప్ప, అశ్వితనవే శరణమయ్యప్ప, భూతనాథ గణపతి శరణమయ్యప్ప, శక్తి స్వరూపణ శరణమయ్యప్ప, శాంతిమూర్తి శరణమయ్యప్ప, శరణమట్ట అంబని శరణమయ్యప్ప, కనిగంట విషయమే శరణమయ్యప్ప, ఋషిరక్షకుడు శరణమయ్యప్ప, వేద ప్రియుడ శరణమయ్యప్ప, ఉత్తర నక్షత్ర జాతకుడు శరణమయ్యప్ప, తపోధన శరణమయ్యప్ప, ఎరుకుల వీర శరణమయ్యప్ప, దూరమూర్తి శరణమయ్యప్ప, మోహన రూపణ శరణమయ్యప్ప, పదనెట్ట అమ్మని శరణమయ్యప్ప, ఇరుకుల వీర శరణమయ్యప్ప, 15 మలై వాసివే శరణమయ్యప్ప, ఋషి రక్షక సోదరుడు శరణమయ్యప్ప, వేద రూపణ శరణమయ్యప్ప, శంకర సుతన శరణమయ్యప్ప, శత్రు సంహార శరణమయ్యప్ప, సుందరనామూర్తి శరణమయ్యప్ప, పరాశక్తి శరణమయ్యప్ప, పరమూర్తి శరణమయ్యప్ప, ఓం ప్రియుడు శరణమయ్యప్ప, గణపతి సోదరుడు శరణమయ్యప్ప, మహావర్ధన శరణమయ్యప్ప, విశ్వకుండమత సుతనవే శరణమయ్యప్ప, సకల వల్లభనవే శరణమయ్యప్ప, లోక రక్షకుడు శరణమయ్యప్ప, అమితాభ గణాధిపతి శరణమయ్యప్ప, అలంకార ప్రియుడు శరణమయ్యప్ప, కన్యమోను శరణమయ్యప్ప, భువనేశ్వరి శరణమయ్యప్ప, మాతాపిత గురుదైవే శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, పంపా మేడే శరణమయ్యప్ప, పంపా నది శరణమయ్యప్ప, పంపా మేడే శరణమయ్యప్ప, కనిగంట శరణమయ్యప్ప, కలిక్యమేళ్ళ శరణమయ్యప్ప, కలికేర్కమే శరణమయ్యప్ప, పెరియాన వట్టమే శరణమయ్యప్ప, సిరియాన వట్టమే శరణమయ్యప్ప, పంపా మేడే అయ్యప్ప, పంపా విళక్వే శరణమయ్యప్ప, నీలకంఠమే శరణమయ్యప్ప, పంపా మేడే శరణమయ్యప్ప, శబరిపీఠమే శరణమయ్యప్ప, శరణముత్యాల శరణమయ్యప్ప, ధర్మశాస్త్ర శరణమయ్యప్ప, పదినెట్టామల శరణమయ్యప్ప, నెయ్యాభిషేక ప్రియుడ శరణమయ్యప్ప, కర్పూర స్వరూపణ శరణమయ్యప్ప, జ్యోతి స్వరూపణ శరణమయ్యప్ప, మకర జ్యోతి స్వరూపణ శరణమయ్యప్ప, శ్రీ హరిహర సుతానంద చిత్తనయ్యనయ్యప్ప నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం.
చదవాలా? లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారాం ప్రణమామ్యహం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణుశంభో ప్రియం సుతం క్షిప్రప్రసాదనిరతం శాస్తారాం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. మత్తమాతంగకమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారాం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం షస్మదిష్టిప్రదాధారం శాస్తారాం ప్రణమామ్యహం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పాండ్యేశవంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆర్తత్రాణపరం దేవం శాస్తానం ప్రణమామ్యహం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
పంచరత్నాఖ్యమేతద్యో నిత్యశుద్ధం పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్త్రా వసతి మానసే.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
త్రయంబకపురాధీశం గణాధిప సమన్వితం గజారూఢమహం వందే శాస్తారాం ప్రణమ కులదైవతం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
యశ్వధన్వర్తదీర్మాతా పితా రుద్రో విషక్తమః తం శాస్తరం అహం వందే మహావైద్యం దయానిధి.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
అరుణోదయ సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
చాపబాణం వామహస్తే లౌభ్యచేత్రం చ దక్షిణే విలసత్కుండలధరం వందేహం విష్ణునందనం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప.
వ్యాఘ్రారూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరభట్టధరం ఘోరం వందేహం శంభునందనం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
కింకిన్యోధ్యాయ భూతేశం పూర్ణచంద్రనిభాననం కిరాతరోకశాస్తార వందేహం పాండ్యనందనం.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప.
భూతభేతాళ సంసేవ్యం కాంచనాద్రినివాసనం మణికంఠమితి ఖ్యాతం వందేహం శక్తినందనం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శ్రీహరిపుత్రం దేవం శ్రీహరిశంకరాత్మజం శబరిగిరీశం దేవం నమామి పూతనాయకం.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
జగత్ప్రియం జగన్నాథం జగదానందనాయకం జగదీశం కృపాపూర్ణం నమామి మోహినీసుతం.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
భూతేశం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మజం పరమేశాత్మజం దేవం నమామి పాపనాశనం.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప.
జనార్దనసుతం దేవం వానవేశం మనోహరం వనవాసప్రియం దేవం నమామి జగదీశ్వరం.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప.
పాలనేత్రసుతం దేవం కలిదోష వినాశనం బాలరూపం లోకనాథం నమామి శబరీశ్వరం.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. అయ్యప్ప దేవదేవా శరణం తవైన స్వామిన్ శరణమైన శబరిగిరి వాసనాథ అయ్యప్ప హే శరణమిత్యతి ఘోషయంతో రక్షాస్వమాయా సతతం పయర్ధనా బంధో. శ్రీ పూర్ణ పుష్కలాంబా సమేత హరిహర శ్రీహరి హరసుత అయ్యప్ప స్వామియే నమః. అనంతకోటి ఆత్మ ప్రదక్షిణ సమర్పయామి. నమస్కారం సమర్పయామి. ఓం స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఇంకా చదవలేదు కార్తీక పురాణం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
చదవలేదు, చదువుతున్నా.
అయ్యప్ప దేవదేవ
మహాదేవ దేవా.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శివబాలనయనీకే మోహిని బాలానికే విల్లాలి వీరానికే వీరమణి కంఠానికే హరియాంగావు అయ్యా నీకే అచ్చిన్ కోవిల్ తోడనే నీకే పులిపాల తందా నీకే కులుకుల బాల నీకే చండ ప్రచండ నీకే వీరమణి కంఠ నీకే పంబాయిల్ వాస నీకే శబరిమలై శాస్త్ర నీకే జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కార్తీక పురాణము ఈరోజు 23వ రోజు, 23వ అధ్యాయం. స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కార్తీక పురాణము 23వ రోజు. శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరలా అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయమందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపుమని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక వ్రతాచరణ ప్రభావము అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణు భక్తి ప్రభావము వలన గొప్ప పరాక్రమవంతుడు, పవిత్రుడు, సత్యదీక్షా తత్పరుడు, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగ వేత్త అయిన యుండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపజేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవాదురంధుడై కార్తీక వ్రత ప్రభావమును కోటికి పడగెత్తి అరిషడ్వర్గములను కూడా జయించిన వాడై యుండెను. ఇన్ని ఏళ్ల అతడిప్పుడు విష్ణు భక్తాగ్రేసరుడు, సదాచార సత్పురుషులలో ఉత్తమమైన వాడై రాణించుచుండెను. అయినను తనకు తృప్తి లేదు. ఏ దేశమున, ఏ కాలమున, ఏ క్షేత్రమున, ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడనగుదునా అని విచారించుచుండగా ఒకానొకనాడు ఆ అశరీరవాణి పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రమున్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచటకేగి శ్రీరంగనాథ స్వామిని అర్చించుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి పొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ అశరీర ఆకాశవాణి వాక్యాలను విని రాజ్యభారమును మంత్రులను అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమమున పుణ్యక్షేత్రములను దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానం చేయుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్యనున్న శ్రీరంగనాథాలయమున శేషశయ్యపై పవలించుచున్న శ్రీరంగనాథుని గాంచి పరవశమంది చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరి కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషికేశ ద్రౌపది మాన సంరక్షక దీనజన భక్త పోష ప్రహ్లాద వరద గరుడధ్వజ కరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం దాసోహం వరమాత దాసోహం అని విష్ణు స్తోత్రములు పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగనాథుని నందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామిని సమక్షంలో కార్తీక మాసంలో చేసిన వ్రతమును మహిమల వలన అత రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో, పాడి పంటలతో, ధనధాన్యాలతో, ఆయురారోగ్యములతో నుండేది. అయోధ్యా నగరము దృఢతర ప్రాకారములు కలిగి, తోరణ యంత్ర ద్వారములు కలిగి, మనోహర గృహ గోపారాదులతో చతురంగ సైన్య సంయుక్తమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరి మందలి వీరులు యుద్ధము నేర్పరులై, రాజనీతి గలవారై, వైరిగర్భ నిర్భేదకులై, నిరంతయు విజయశీలులై అప్రమత్తులై ఉండిరి. ఆ నగరమందలి అంగనామణులు, హంస గజగామినులు, పద్మపుత్రాయతలోచనులు, విపుల శ్రోణీతము సూక్ష్మ మధ్యమును సింహకుచ పీనత్వం కలిగి రూపవతులనియు శీలవంతులనియు గుణవతులైనను ఖ్యాతి గడించును. ఆ నగరమందలి విలయాండ్రు నృత్య గీత సంగీతాది కళా విశారదలై ప్రౌఢలై వయోగుణ రూప లావణ్య సంపన్నులై సదా మోహిని హాసాలంకృత ముఖ శోభితులై ఉండిరి. ఆ పట్టణ కులాంగనలు పతి శుశ్రూష పరాయణులు సద్గుణాలంకార భూషితులై చిద్విలాస హర్షోల్లాస పులకాంకిత శరీరులై యుండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటికి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనాదులు మంగళవాద్యతు తూర్యధ్వనులతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేసి నిజాంతఃపుర ప్రవేశం పెట్టిరి. అప్పుడు అతను ధర్మాభిలాషి అయిన దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మొనర్చెను. కొంతకాలం గడిపి వృద్ధాప్యం వచ్చునటచే ఐహిక వాంఛలను వదులుకొని తన కుమారునికి రాజ్యభారం అప్పగించి పట్టాభిషిక్తును చేసి తాను వనప్రస్థానమును స్వీకరించి అరణ్యమునకేగెను. అతడా వనప్రస్థానమందు కూడా ఏటేటా విధి విధానమును కార్తీక మాసమాచరించుచు క్రమక్రమంగా శరీరము డగుచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ యగస్త, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహాత్మ్యము కలిగింది. దానిని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు వినువారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. త్రయోవింశాధ్యాయము 23వ రోజు పారాయణ సమాప్తం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం చదివినా విన్నా ఎంతో పుణ్యం అండి. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం పాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాతః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంకర. శివ.